మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై ఎనిమిదో వచనం. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు. ఇక్కడ ఏమంటున్నాడంటే మన పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనక మనం కూడా ఏమై ఉండాలంట? పరిపూర్ణులై ఉండాలి అని వాక్యం సెలవిస్తుంది. అంటే కంప్లీట్నెస్ అనేది మనిషిలో ఉండాలి. ఒక మనిషిలో ఏముండిద్దంటే కంప్లీట్నెస్ ఉండదు. ఒక మనిషి ఒక షేప్లో పనిచేయగలుగుతాడు, ఒక మనిషి నాలెడ్జ్ ఒక విధంగా ఉండిద్ది, దేవుడు ఒక మనిషికి ఇచ్చిన ప్రత్యక్షత ఒకలాగా ఉండిద్ది. కానీ ఇక్కడ ఏమంటున్నాడంటే మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు అంటున్నాడు. అంటే ఎందుకంటే ఇక్కడ చూడండి నలభై ఐదు, ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షం కురిపించుచున్నాడు. ఆయన ఏం చేస్తున్నాడంట? చెడ్డవారి మీద మంచివారి మీద వర్షం కురిపిస్తున్నాడు, సూర్యుని కూడా ఉదయింపజేస్తున్నాడు. అంటే ఏంటి అర్థం? నువ్వు మంచోడు అయినా చెడ్డోడు అయినా దేవుడు నీ మీద ఏం చేస్తున్నాడు? వర్షాన్ని కురిపిస్తున్నాడు, నీ మీద సూర్యుడిని ఉదయింపజేస్తున్నాడు. ఎందుకని? ఆయనలో పక్షపాతం అనేది లేదు. మనం ఏమనుకుంటామంటే నేను మంచోడు కాబట్టే నన్ను ప్రేమిస్తున్నాడు, నేను చెడ్డోడు కాబట్టే నన్ను ద్వేషిస్తున్నాడు అని నువ్వు అనుకుంటున్నావు. కానీ దేవునిలో ఏం లేదు, పక్షపాతం లేదు. ఆయన పాపులను రక్షించడానికి వచ్చాడు. మనం మన జీవితంలో ఉన్న పాపంలో నుంచి బయటికి రావాలి, బలహీనతల్లో నుంచి బయటికి రావాలి అంటే మనల్ని మనం ఏదో నేను కరెక్ట్గా ఉన్నాను కదా, నేనేదో గొప్పవాడిని కాబట్టి, నేనేదో మంచివాడిని కాబట్టి నా జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేశాడు అని అనుకోవటం కాదు. బైబిల్లో ఏమని రాస్తుందో తెలుసా? ప్రయాసపడు వాని ఎందైనను పరిగెత్తు వాని ఎందైనను ఏమీ లేదు, కృపను అనుగ్రహించు దేవుని ఎందే. అంటే ఏంటి? దేవుడు మంచివాడు అని మనం అర్థం చేసుకోవాలి. అదే సువార్త. సువార్త అంటే ఏంటి? దేవుడు మంచివాడు అని మనకు అర్థం కావాలి. చాలా మందికి ఏమర్థమైద్ది? మన క్రియలను బట్టి దేవుడు మనకేదో చేస్తాడు అంటాడు. బైబిల్లో ఏమని రాస్తుందో తెలుసా? వాని వాని క్రియలు వాని వెంట వచ్చును. అంటే ఎప్పుడు ఎక్కడికి వస్తాయి? పరలోక రాజ్యానికి వస్తాయి. అయితే మరి ఇక్కడ సమస్య ఏంటి? వాని వాని క్రియలు వెళ్తున్నాయి కదా, మరి ఇక్కడ ఏంది? ఆయన పంపిన వాని యందు విశ్వాసం ఉంచుటయే క్రియ. అంటే ఏంది? ఆయన పంపిన యేసయ్యని నమ్మటమే క్రియ. మనం చాలాసార్లు ఏం చేస్తామంటే మన సొంత బలం మీద ఆధారపడిపోతూ ఉంటాం, మన సొంత జ్ఞానం మీద ఆధారపడిపోతూ ఉంటాం. అంటే నేను బలంగా ఉండాలి అని అనుకుంటూ ఉంటాం, నేను బాగా దేవునిలో ఎదగాలి అని అనుకుంటూ ఉంటాం. కానీ ఇక్కడ మనం చేయాల్సిన విషయం ఏంటంటే దేవుని యొక్క కుమారుడైన యేసుక్రీస్తు మీద మనకి ఎప్పుడైతే విశ్వాసాన్ని మనం తీసుకుంటామో అప్పుడేమైందంటే మనకి మన జీవితంలో ఆయన పరిపూర్ణుడు కనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు. ఇప్పుడు మనం ఒక విందులో మనం వడ్డించే వాళ్ళుగా ఉన్నాం అనుకోండి, మనకు తెలిసిన వాడు అనుకోండి, స్వీటే వేస్తున్నాము. తెలిసిన వాడైతే ఏం చేస్తాం? ఒక స్వీట్ ఎక్స్ట్రా వేస్తాం, అవునా కదా? తెలిసిన వాడంటే గుర్తు. అయితే తెలియనివాడు అనుకో, లేదంటే వాడి మీద నీకు కోపం ఉందనుకో, అందరికి ఏమి ఇస్తావు అదే ఇస్తావు, కానీ ఎక్స్ట్రా ఇస్తావా?
తెలిసిన వాడికి, నీకు బాగా పరిచయం ఉన్నవాడికి, నువ్వు ప్రేమించేవాడికి ఇచ్చినట్టుగా వాడికి ఇస్తావా? కానీ దేవుడు ఏమంటున్నాడు? ఆయన పరిపూర్ణుడు అంట. యేసుప్రభు వారు ఏంటి? చాలామంది ఏమంటారంటే మిమ్మల్ని ప్రేమించు వారినే ప్రేమిస్తే మీకేమి లాభము అంటాడు. యేసయ్య మనం ఇంకనూ పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు యుక్తకాలం చనిపోయాడని బైబిల్ చెబుతుంది. Still we are in sin. మనం పాపంలో ఉన్నప్పుడే దేవుడు మన కోసం ఏం చేశాడంట? చనిపోయాడు. మన కోసం ఏం చేశాడు? తిరిగి లేచాడు. మనం చేయాల్సింది ఏంటంటే జస్ట్ నమ్మటం మాత్రమే. నమ్మిన ఎడల నువ్వు దేవుని మహిమను చూస్తావు. చాలాసార్లు ఏం చేస్తామంటే, అంటే నేను ఒకసారి నేను అనుకున్నాను బాప్తిసం తీసుకోవాలి అని అనుకుంటే, దేవుని తెలుసుకోవాలి అని అనుకుంటే, నేనేమనుకున్నానంటే పర్ఫెక్ట్గా ఉండి మారు మనసు పొంది బాప్తీసం తీసుకొని, లేకపోతే దేవుని కొరకు కనిపెట్టి బాప్తీసం తీసుకోవాలి అని నేను అనుకున్నా అనుకున్నాను నేను అనుకుంటే అలా పది సంవత్సరాలు నా జీవితంలో గడిచి వెళ్ళిపోయింది. పది సంవత్సరాల్లో నేను బాప్తీసం తీసుకోలేదు కాబట్టి, మారు మనసు పొందలేదు కాబట్టి నాకు లైసెన్స్ వచ్చింది, నేను ఏమైనా చేయొచ్చని నేను అనుకుంటున్నాను. కానీ బైబిల్ ఏమంటుందంటే ఇదే రక్షణ దినము, ఇదే అనుకూల సమయం అని బైబిల్ చెబుతుంది. అంటే మన జీవితాలలో రక్షించబడటానికి, మన జీవితంలో ఉన్న సమస్యలు తొలగిపోవటానికి జస్ట్ నువ్వేం చేయాల్సిన అవసరం లేదు. నువ్వు చెడ్డవాడివైనా మంచివాడివైనా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడని గుర్తు పడితే చాలు. అంటే నీకు అర్థమైందా? చెడ్డవాళ్ళ మీద వర్షం పడదా? మంచివాడి మీద సూర్యుడు ఉదయించడా? అంటే దేవుడికి పక్షపాతం ఉందా? కానీ పక్షపాతం ఎవరికి ఉంది? మనకుంది. రే వీడు ఇలాంటోడు కాబట్టి ఇలా జరిగింది, వీ అమ్మాయి ఎలాంటిది కాబట్టి ఇలా జరిగింది అని మనం అనుకుంటున్నాం. ఆయన అలా లేడు, ఉండడు. ఆయన ఎలా ఉంటాడు? పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు. అంటే ఏంది? నువ్వు కంప్లీట్నెస్లోకి రావాలి. దేవుని యొక్క ప్రేమలో పరిపూర్ణమైన అర్థాన్ని తెలుసుకోవాలి. దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు అని తెలిసినప్పుడు నువ్వు విడుదల పొందుతావు. ఆయన ప్రేమ వలన మనల్ని ప్రేమించు వాని ద్వారా మనం అత్యధిక విజయము పొందుచున్నాము అని బైబిల్ చెబుతుంది. అంటే దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడని నీకు తెలిస్తే నీ జీవితంలో విజయం, విజయం, విజయం. ఒక రోజంట ఒక భార్యాభర్తలు ఇద్దరు, అంటే నేవీ కెప్టెన్ ప్లస్ వాళ్ళ భార్య ఇద్దరు షికారుకి ఒక బోట్లో వెళ్తా ఉన్నారు సముద్రంలో. నడి సముద్రంలోకి వెళ్ళిపోయారు. అన్ఎక్స్పెక్టెడ్ గా వాళ్ళకి ఏమైందంట, ఒక తుఫాను వాళ్ళకి అటాక్ అయింది. తుఫాను వచ్చినప్పుడు ఏం జరిగింది? వాళ్ళ భార్య భయపడి పెద్ద పెద్దగా కేకలేస్తుంది. ఏమని? అమ్మో మనము ఈ యొక్క సముద్రంలో మునిగి చనిపోతామేమో అని. అయితే వాళ్ళ నేవీ ఆఫీసర్ అయిన వాళ్ళ భర్త తన దగ్గరున్న ఒక కత్తి తీసి తన మేడ మీద పెట్టాడంట. ఇప్పుడు నేను నిన్ను చంపేస్తాను, నువ్వు భయపడుతున్నావా అని అడిగాడంట. లేదు నేను భయపడలేదు అంటే, ఎందుకు అంటే నువ్వు నా భర్తవి, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కాబట్టి నువ్వు నన్ను చంపవు అంటే, పరలోకపు తండ్రి అయిన దేవుడు కూడా మనల్ని ప్రేమిస్తున్నాడు గనక మనల్ని చంపడు, దేవుడు మనల్ని కాపాడుతాడు అని అన్నాడంట. అలాగే వాళ్ళు బయటపడ్డారంట. మన జీవితాలలో కూడా మనం చాలాసార్లు భయపడిపోతూ ఉంటాం. కానీ ప్రేమ ఏం చేసిద్దంట? పరిపూర్ణమైన ప్రేమ భయమును వెళ్ళగొట్టిద్ది. పరిపూర్ణమైన ప్రేమ ఏం చేసిద్ది? భయాన్ని వెళ్ళగొట్టిద్ది. నువ్వు దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు ఏం కాదు అని నువ్వు ఎప్పుడైతే అర్థం చేసుకుంటావో నీ జీవితంలో అన్ని విజయాలే ఉంటాయి.
చాలామంది ఏమనుకుంటారు, నేను చెడ్డవాడిని కాబట్టి దేవుడు నాకేదో చేసేసాడు, నేను ఫలానా వ్యక్తిని కాబట్టి దేవుడు నాకేదో చేసేసాడు అని అనుకుంటారు. కానీ అలా అనుకోకూడదు. ఎందుకనంటే నువ్వు మంచివాడువైనా చెడ్డవాడువైనా ఆయన ప్రేమలో మార్పు లేదు. ఆయన నిన్ను ప్రేమించి పరిశుద్ధులుగా చేసుకోవాలని అనుకుంటున్నాడు. ఆయన ఏమన్నాడు? పాపుల్ని రక్షించటానికే వచ్చాడు. యేసయ్య దేవుడు ఎవరి కోసం వచ్చాడు? పాపుల్ని రక్షించటానికి వచ్చాడు. అలాగే ఏం చెప్తున్నాడు? ఆయన ప్రేమించి మన కోసం ఆయన రక్తాన్ని పెట్టాడు. కాబట్టి ఏమైందంట, మనకు ప్రతిగా ఆయన ప్రాణాన్ని ఇచ్చాడు. ఏమన్నాడు? నా చేతిలో నుంచి ఎవడు మిమ్మల్ని అపహరించలేడు. అంటే ఏంది? ఆయన చేతిలో నుంచి మనల్ని ఎవరన్నా లాక్కోగలరా? యేసయ్య చేతిలో నుండి లాక్కోలేరు. ఎందుకనంటే ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. Okay, thank you, God bless you. మనమందరం కూడా దేవుని పరిపూర్ణతని అర్థం చేసుకోవాలి. ఓకే.